టీడీపీ మంత్రులు అంటే ఇంకా వాళ్ళ పేర్లే వినబడేవి. యనమల రామకృష్ణుడు, అయ్యన్న పాత్రుడు ఇలాగా ఇంకా వాళ్ళకే మళ్ళీ వచ్చేస్తూ ఉంటాయి అనేది. ఇప్పుడు దాదాపు 17 మందికి ఇవ్వడం అంటే వ్యూహం మార్చుకున్నారా, లేదంటే బాబు గారు నేనంటే అది కాదు ఇది అని కొత్తగా ఏమన్నా చూపించబోతున్నారా పాలనలో? ఆ మార్పు ఏమైనా కనబడుతుందా?
అట్లేం లేదండి. మీకు తెలుగుదేశం పార్టీలో 2014లో చూసినా కూడా అంత ఇదేం కాదు.
హ్మ్.
ఇప్పుడప్పుడు
అంటే ఎంత భారీగా 17 మంది ఫ్రెషర్స్కి ఇచ్చారా?
దాదాపుగా 15, 12 ఇచ్చినట్టున్నారు అప్పుడు కూడా ఫ్రెషర్స్‌కి.
అదే 12 ఇచ్చారు. హ్మ్.
కొంచెం ఒక 3, 4 తగ్గుండొచ్చును గానీ అప్పుడు కూడా ఇప్పుడు ఆ టైంలో సాధారణంగా మీరు ఎప్పుడైనా సరే తెలుగుదేశంలో చూస్తే ఒక ముగ్గురు, నలుగురికి చాయిసెస్ ఎక్కువగా వచ్చినాయి గానీ, లేదా అశోక్ గజపతి రాజుకో, లేకపోతే గనక యనమల రామకృష్ణుడికి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి ఇట్లాంటి వాళ్ళకి వచ్చినాయి గానీ, మిగతా వాళ్ళది స్టేట్ డివిజన్ అప్పటి నుంచి కూడా ఫ్రెష్ లుక్కే ఉంది.
అవును. 12 మందికి ఇచ్చారు. అవును. హ్మ్. అవును. అవును. హ్మ్. అవును. హుహు.
అప్పుడు కూడా.
హ్మ్.
ఇప్పుడు ఆయన పేరేంటి మన ఇప్పుడు కూడా వచ్చింది కదా మచిలీపట్నం ఎమ్మెల్యే కొల్లు రవీంద్ర.
ఓకే. కొల్లు రవీంద్ర. హ్మ్.
అతను లాస్ట్ ఫ్రెషే కదా!
అవును. అవును.
2014లోనే అది మినిస్టర్ వచ్చింది.
హ్మ్.
అట్లాగే చాలామంది ఉన్నారు. ఇప్పుడు
అప్పట్లో అవును. జవహర్, పీతల సుజాత. హ్మ్. వీళ్ళందరూ.
ఇప్పుడు పత్తిపాటి పుల్లారావు వీళ్ళందరూ ఫ్రెష్‌గా వచ్చినటువంటి వాళ్ళే కదా!
పుల్లారావు. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
బేసిక్‌గా ఎప్పుడు ఫ్రెష్‌నెస్ ఉంటది.
హ్మ్.
తెలుగుదేశంలో అయినా ఉంటది.
సునీతకు కూడా, పరిటాల సునీతకు కూడా అప్పుడు కొత్తే ఫస్ట్ టైమే.
అంతే కదా!
హ్మ్.
ఫస్ట్ టైం అట్లా చాలా మందికి ఫ్రెష్.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఈ 7 సార్లు, 8 సార్లు గెలిచిన వాళ్ళకి ఇవ్వకపోవడం అన్నప్పుడు వీళ్ళందరి దాంట్లో తప్పు లేదు.
హ్మ్. ఇప్పుడు ఈయన బుచ్చయ్య చౌదరి గారున్నారు. హ్మ్.
నా దృష్టిలో వీళ్ళిద్దరు ధూళిపాళ నరేంద్ర, బుచ్చయ్య చౌదరి ఇద్దరికి న్యాయం జరగాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే వీళ్ళిద్దరు బుచ్చయ్య చౌదరి 7 సార్లు వరుస విజయాలు.
హ్మ్.
అదే సందర్భంలో ఇతను వచ్చేటప్పటికి ధూళిపాళ నరేంద్ర మధ్యలో మొన్న ఒకసారి ఓడిపోయింది, మళ్ళీ 7 సార్లు గెలిచినట్టు అవుతుంది కదా టోటల్గా దాదాపుగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అంతంత సీనియర్ మోస్ట్లకు కూడా ఒకటి వాళ్ళకి సామాజిక వర్గమే అడ్డవుతుంది.
అంతే.